హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం కరివేపాకు పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో ఇంట్లోనే ఈజీగా చూసేద్దామా. ఫస్ట్ మనం ఒక చిన్న కడాయి తీసుకొని అందులో ఒక పెద్ద పెద్ద స్పూన్ అండి, ఇది ఒక టీ స్పూన్తో నాలుగు టీ స్పూన్లు అవుతుంది అనమాట. నల్ల నల్ల నువ్వులు అంటారు కదండి, అవి బాగా డ్రైగానే ఫ్రై చేసుకోవాలి. తర్వాత శనగపప్పు అంతే క్వాంటిటీ, మనం నల్ల నువ్వులు ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నామో అంతే క్వాంటిటీ తీసుకోవాలి. అవి కూడా డ్రైగానే ఫ్రై చేసుకోవాలి. తర్వాత సేమ్ అదే క్వాంటిటీలో మినపగుళ్ళు అండి. మినపగుళ్ళు గుండు పప్పు అయినా తీసుకోవచ్చు, ఇలా లేదంటే ఇలా నార్మల్ పప్పు అయినా తీసుకోవచ్చు అండి. అలాగా ఒక ఇంచు రెండు ఇంచులు సొంటి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి డ్రైగానే. తర్వాత ఒక పెద్ద కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకు ఫస్ట్ బాగా కడిగి పెట్టుకున్నానండి నీట్గా, అది కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే పౌడర్ మనకు అంత ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందన్నమాట. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని మన కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా తక్కువ మంట మీద పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా యాడ్ చేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుందన్నమాట. తర్వాత ఏం చేయాలి, మనం ఫస్ట్ ఫ్రై ఫ్రై చేసి పెట్టుకున్న మూడు పప్పులు సొంటి వేసుకొని పల్స్ చేసుకోవాలన్నమాట. మిక్సీలో పల్స్ అని ఒకటి సపరేట్ ఉంటుందండి, బటన్ పి అని, అందులో వేసుకొని పల్స్ చేసుకోవాలి. దాని తర్వాత మిక్సీలో కరివేపాకు, ఎండుమిర్చి, చింతపండు అవన్నీ వేసుకొని బాగా మంచిగా మిక్సీ చేసుకోవాలన్నమాట. ఒక్కసారిగా మిక్సీ అవ్వదండి, అది ఇది రెండు కలుపుకుంటూ నీట్గా చేసుకోవాలి. తర్వాత ఇందులోనే లాస్ట్లో కొంచెం ఒక రెండు వెల్లుల్లిపాయలండి అట్లనే పొట్టుతోనే వేసేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని తర్వాత మంచిగా మిక్సీ పట్టుకోవడమే. ఎంతో ఈజీగా అండ్ ఎంతో టేస్టీ, ఎంతో హెల్దీ కూడా. పిల్లలు కూడా కరివేపాకు తినని వాళ్ళు కూడా ఇట్లా బాగా ఇష్టంగా తింటారండి. ఈ కరివేపాకు పౌడర్ మనకి ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. తర్వాత దోశలోకి, వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.